అంతర్వేది దేవస్థానం వారికి మనవి, దయచేసి భక్తులు అశ్వరూఢాంబిక ఆలయ దర్శనానికి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి మీరు ఆ దేవాలయానికి వెళ్ళడానికి ఒక సీసీ రోడ్డు కానీ నిర్మించినట్లయితే దర్శనానికి కొంచెం అనువుగా ఉంటుంది. ఎందుకంటే మీకు తెలుసు ఈ క్షేత్ర మహిమ, అలాగే ఈ స్థల పురాణం ప్రకారం అంతర్వేదిలో నరసింహస్వామివారి దర్శనం చేసుకున్న తరువాత అశ్వరూఢంబిక దర్శనం కూడా చేసుకుంటేనే పరిపూర్ణం అవుతుందని మీ స్థల పురాణం ప్రకారమే ఉంది. కాబట్టి దయచేసి అలా నీళ్లుంటే అమ్మవారి దర్శనానికి వెళ్ళడం చాలా కష్టం కాబట్టి చాలామంది వెనుదిరుగుతున్నారు. దయచేసి ఒక సీసీ రోడ్డు కనుక త్వరలో మీరు కనుక ఆలయానికి వేయించినట్లయితే భక్తులందరికీ కూడా చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. ఇన్నాళ్ళ నుంచి కూడా దీన్ని మీ దృష్టికి ఎవరు తీసుకురాలేదా మరి ఏంటనేది అర్థం కావడం లేదు.
అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రధాన ఆలయం నుంచి వారి సోదరి అయినటువంటి గుర్రాలక్కగా పిలువబడే అశ్వరూఢాంబికా మాత ఆలయానికి ప్రధాన రహదారి ఇది. ఈ రహదారి నుంచి అమ్మవారి దర్శనానికి వెళ్ళాలంటే సరైన మార్గం లేకపోవడంతో ఎంతోమంది భక్తులు వెనుదిరుగుతున్నారు. ఈ ఆలయానికి ఉన్న విశిష్టత ఏమిటంటే స్వామివారి దర్శనం పరిపూర్ణం కావాలంటే వారి సోదరి అయినటువంటి అశ్వరూఢాంబికా మాత ఆలయం కూడా దర్శించాలి. అప్పుడే ఆ దర్శనం పరిపూర్ణం అవుతుంది. ఇక్కడ కొంతమంది భక్తులు దర్శనం చేసుకుని రావడం మనం గమనించవచ్చు వీడియోలో. దయచేసి త్వరలో ఈ ఆలయానికి ఒక రహదారిని నిర్మిస్తారని ఆశిస్తున్నాం. ఇట్లు మీ ఆంధ్ర ఆటో వాలా. Subscribe to S G channel. Thank you.